రైతుబంధు కోసం దాచిన డబ్బులను కాంగ్రెస్ పార్టీ కాంట్రాక్టర్లు గద్దల్లాగా దోచుకు తిన్నారని భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ ఆరోపించారు. రేవంత్ ప్రభుత్వం రైతుబంధు ఇచ్చే పరిస్థితిలో లేదని, అందుకే రివ్యూల పేరిట కాలయాపన చేస్తున్నారన్నారు. శనివారం నల్లగొండలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్యగౌడ్ మాట్లాడుతూ, అధికారంలోకి రాగానే రైతుబంధు ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని అన్నారు. రైతుబంధు కోసం దాచిన డబ్బులను కాంగ్రెస్ పార్టీ కాంట్రాక్టర్లు గద్దల్లాగా దోచుకుతిన్నారని, రేవంత్ ప్రభుత్వం రైతుబంధు ఇచ్చే పరిస్థితిలో లేదని, అందుకే రివ్యూల పేరిట కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. రైతుబంధుపై ప్రభుత్వంలో ఉన్న మంత్రులే తలో మాట మాట్లాడుతున్నారని అన్నారు. ఒక పక్క రైతుబంధు రాక, రుణాలు ఇవ్వక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. త్రిబులార్ అనేది హైదరాబాద్ చుట్టూ నలభై కిలోమీటర్ల పరిధిలోనే ఉందని, ఇతర ప్రాంతాలకు విస్తరింపజేయడం సరికాదన్నారు. త్రిబులార్లో భాగంగా భూములు కోల్పోతున్న రైతులకు మార్కెట్ రేటు ప్రకారం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, పోతెపాక సాంబయ్య, పిల్లి రామరాజు యాదవ్, లకడాపురం వెంకన్న, మునికుమార్, పాలకూరి రవి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, పర్ఫార్మెన్స్ వీక్ ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్ ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది. నేను ఇప్పుడే హైదరాబాద్ నుంచి వస్తుంటే హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఫ్లెక్సీలు, కటౌట్లు, బోర్డులు, సైన్ బోర్డులు. నేను అనుకోవటం, ఈ పబ్లిసిటీకి పెట్టిన ఖర్చులో ఖర్చు పెడితే కనీసం రైతు బంధుదా ఒక కనీసం ఒక ఇరవై శాతం అన్న ఇవ్వచ్చు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పబ్లిసిటీ పీకు, పర్ఫార్మెన్స్ వీకు. ఇకపోతే రైతు భరోసా, ఈరోజు రైతు బంధు పోయింది. కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఉన్నట్లు పదిహేను వేలు ఏం గతం కానీ పదివేలు కూడా లేదు. ఈరోజు నేను గత ఆరు నెలలుగా చూస్తున్నా, రోజుకో మంత్రి ఒక పథకం మీద ప్రకటన చేస్తారు. ఇవాళ ఇస్తాం, రేపిస్తాం, సబ్ కమిటీ వేస్తున్నాం, విధి విధానాలు నిర్ణయిస్తాం, దాని తర్వాత మేము ప్రకటిస్తాం అని కాలం దాదాపు తొమ్మిది నెలలు గడిపారు. అదే మన తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు రైతు బంధు వరకు కొరకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఓఆర్ఆర్ ఏదైతే లీజుకి ఇచ్చామో ఓఆర్ఆర్ని అమ్మి ముప్పై ఏళ్లకు కంపెనీకి అమ్మి ఎనిమిది వేల కోట్లు బ్యాంకులో పడ్డదో, ఎనిమిది వేల కోట్లు కాంగ్రెస్ కాంట్రాక్టర్లు నాలుగు వేల కోట్లు తరలించారు. రైతుల సొమ్ము, రైతు బంధు కొరకు పెట్టినటువంటి సొమ్ముని కాంగ్రెస్ కాంట్రాక్టర్లు తొమ్మిది నాలుగు వేల కోట్లు గద్దల్లాగా తన్నుకపోయారు. ఇప్పటి వరకు ఒక న్యాయ పైస ఇవ్వలేదు. ఈరోజు ఏమంటారు, రైతు భరోసా ఇస్తాం. ఒక మంత్రి ఏమంటాడు, ఐదు ఎకరాలు అంటాడు. ఇంకో మంత్రి ఏమంటాడు, ఏడున్నర ఎకరాలు అంటాడు. ఇంకో మంత్రి ఏమంటాడు, వ్యవసాయం చేసే భూమికే ఇస్తాడు అంటాడు. ఇంకో మంత్రి ఏమంటాడు, ఎంతమంది ఇంట్లో ఉన్నా కూడా కుటుంబమే ఒక యూనిట్గా తీసుకొని ఐదు ఎకరాలు ఏడు ఎకరాలు ఇస్తామంటారు. ఈరోజు కొత్త ప్రకటన ఏంది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఇవ్వలేమంటారు. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల ప్రకారం పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతులకు ప్రభుత్వం బాకీ ఉన్నది. కౌలు రైతులకు దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు బాకున్నది. భూమి లేని రైతు కూలీలకు దాదాపు ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు బాకున్నది. ఇది లెక్క. అంటే వాళ్ళ యొక్క గ్యారంటీల ప్రకారమే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులకు దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులకు ఇప్పటివరకు బాకీ ఉన్నది. రెండోది రుణమాఫీ. రుణమాఫీ ఏదో ఇదంతా నిజంగా చెప్తే బాధ అనిపిస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం శాంపుల్ గవర్నమెంట్ అయిపోయింది. ఏది చేసినా శాంపుల్ చేస్తారు. ఈరోజు రుణమాఫీ శాంపుల్గా ముప్పై నుంచి నలభై శాతానికి ఇచ్చేశారు. అది కూడా బ్యాంక్ వాళ్ళు మొత్తం వడ్డీ కింద జమ చేసుకున్నారు. లోను లోను గలానే ఉన్నది, ఇచ్చిన అమౌంట్ ముప్పై నలభై శాతం వడ్డీకి పోయింది. ఈరోజు రుణమాఫీ మాఫీ కాకపోవటం వల్ల చాలామంది రైతులకు కొత్త రుణాలు పుట్టక ఇటు రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, ఇటు కొత్తగా రుణాలు బ్యాంకులు ఇవ్వట్లేదు. విలవిలలాడుతున్నారు కాంగ్రెస్ యొక్క కళ్ళబల్లి కబుర్లతో నమ్మి వాళ్ళకు ఓటేసినందుకు. ఇది పరిస్థితి. ఇకపోతే మన జిల్లా మంత్రి, మన స్థానిక మంత్రి అయితే first publicity peak, performance weak, subject zero, sound మాత్రం బాగా మోగుతుంది. ఈరోజు మన గడ్కరీ దగ్గర పోయి వీళ్ళందరూ నార్థన్ పార్ట్ త్రిబుల్ ఆర్లో ninety four percent land acquisition అయిపోయిందని అంటారు. నిన్న ముఖ్యమంత్రి గారు దాని మీద సమీక్ష పెట్టి ఏమంటారు, ఉత్తర భాగంలో భూసేకరణ వేగవంతం చేయాలి అంటే చీటింగ్ చేసినట్టే కదా. బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం వాళ్ళకు వందల వంద శాతం. నిన్న ఈరోజు సుప్రీంకోర్టు కూడా నిన్న జడ్జిమెంట్ ఇచ్చింది, ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ ఓపెన్ మార్కెట్ ప్రకారమే రైతులకు ఇవ్వాలి. ఎక్కడో భూపాలపల్లిలో మారుమూల ప్రాంతంలో ముప్పై లక్షలు ఇస్తున్నారు, అదే మరి ఇక్కడ కూడా ముప్పై లక్షలకి పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తామంటే ప్రజల ఉసు తలుగుతుంది. మిమ్మల్ని వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ బొంద పెడతారు నల్గొండ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోని. ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం, రైతుల గోస తీయద్దు, అలైన్మెంటు శాస్త్రబద్ధంగా చేయండి.
రెండు, వాళ్లకు ఓపెన్ మార్కెట్ ప్రకారము ల్యాండ్ ఇవ్వండి. అదేవిధంగా రేషన్ కార్డు ఇప్పటి వరకు మొన్నటిదాకా కేసీఆర్ గారిని తిట్టారు, మీరు వచ్చి సంవత్సరం దాటింది, విజయోత్సవాలు కూడా చేసుకున్నారు, మీరు ఎమ్మెల్యేలు మంత్రి పదవులు అయినారు, మంచిగానే రెండు నాలుగు జేబుల నిండా సంపాదిస్తున్నారు. మరి కనీసం పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుంటే ఏమంటారు? ఓ రోజు రంజాన్ అంటారు, ఓ రోజు దసరా అంటారు, ఓసారి దీపావళి అయిపోయింది, క్రిస్మస్ అయిపోయింది, న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి కూడా అయిపోవస్తుంది. అది బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం, అర్హులైనటువంటి వాళ్ళందరికీ వెంటనే రేషన్ కార్డు ఇవ్వండి. లాస్ట్, ఈరోజు పిల్లల విద్యార్థుల ఉసురు తీసుకుంటున్నారు. హాస్టళ్ళన్నం పురుగులన్నం, అస్వస్థత, ఫుడ్ పాయిజనింగ్, ఫీ రియంబర్స్మెంట్ రెండున్నర మూడు సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. ఈరోజు మరి మనం జిల్లాలో పన్నెండు సీట్లకు పదకొండు కాంగ్రెస్ సీట్లకు గెలిచారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఈరోజు మెట్రో అటు మేడ్చల్ వరకు పొడిగించారు, అటు షామీర్పేట వైపు పొడిగించారు ఉత్తర భాగాన. కనీసం ఇక్కడ యాదాద్రి టెంపుల్ రోజుకు ముప్పై నలభై వేల మంది భక్తులు యాదాద్రికి వస్తున్నారు. కనీసం యాదాద్రికి మెట్రో అడగాలన్నా సోయి కూడా స్థా ఇక్కడ నల్గొండ జిల్లా మంత్రులకు కానీ ఎంపీలకు కానీ లేదు. బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ అందులో నిధులు ఇచ్చేది ట్వంటీ పర్సెంట్ దాకా కేంద్ర ప్రభుత్వమే, యాభై శాతం ఇచ్చే లోన్లకు కూడా జమానత్ ఉండేది మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే. కానీ కనీసం యాదాద్రికి మెట్రో వేయాలి, రోజుకు ముప్పై నలభై వేల మంది భక్తులు ఉంటారు, కమర్షియల్గా వయబుల్ అవుతుంది అనే ఇంగిత జ్ఞానం కూడా ఈ కాంగ్రెస్ నాయకులకు ఇక్కడ లేదు. కేవలం క్యాష్ అండ్ క్యారీ గవర్నమెంట్ నడుస్తుంది. అందుకొరకు మీ ద్వారా తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు ఇప్పటికైనా మేల్కొని ఉండి వచ్చే స్థానిక ఎన్నికల్లో ఈ యొక్క కాంగ్రెస్ కల్లబుల్లి మాటలు చెప్పి ప్రభుత్వంకి వచ్చినటువంటి కాంగ్రెస్ను బొందబెట్టండి, బీజేపీ పార్టీని ఆదరించండి. నల్గొండ మున్సిపాలిటీ కానీ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గ స్థానిక ఎన్నికల్లో కానీ బీజేపీ పార్టీని మేము బలపరిస్తే మేము కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఇండ్లు కానీ, పిఎం ఆవాస ఇండ్లు కానీ, ఇప్పటికే విశ్వకర్మ ద్వారా మేము నాలుగు లక్షల అప్లికేషన్ వస్తే దానికి నేనే ఇన్ఛార్జు, ఇప్పటికీ లక్ష మందికి లక్ష లోన్లు ఇప్పించాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా కేవలం పేదలు వృత్తి రెండే కొలమానంగా మేము ఇస్తున్నాం. ఒక్క రూపాయి కూడా ఎక్కడైనా అవినీతి మీకు వచ్చిందా?
ఒక్క రూపాయి వన్ పర్సెంట్గా జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైనా బీజేపీ నాయకులకు ఈరోజు లక్ష కోట్ల లక్ష మందికి ఒక్కొక్క లక్ష ఇప్పించాం. ఎక్కడైనా ఒక్క రూపాయి అవినీతి మేము చేశామా? దయచేసి ఈసారి మాత్రం మీరు మైండ్లో ఫిక్స్ కండి. ఎట్లయితే పాండుగాడు ఒక్కసారి ఫిక్స్ అయితే నా మాట నేనే విన్నానన్నట్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఓటర్లందరూ ఎన్నిక ఏదైనా కూడా కమలం గుర్తుకు ఓటేయాలని ఫిక్స్ ఫిక్స్ కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా ప్రజలకు. Thank you.